అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. పప్పు ఉడకపెట్టకుండా ఘుమఘుమలాడే కమ్మని సాంబారు 10 నిమిషాల్లో ఎలా చేస్తారండి? మరీ విచిత్రంగా చెప్తున్నారు అని అంటున్నారా? విచిత్రం కాదండి, నిజంగానే 10 నిమిషాల్లో ఘుమఘుమలాడే సాంబార్ చేసుకోవచ్చు. నేను చేసి చూపిస్తాను కదా, మీరు చూడండి. ఎమర్జెన్సీ టైంలో త్వరగా ఒక ఐటెం అయిపోవాలి అనుకున్న టైంలో ఈ సాంబారు చాలా బాగుంటుందండి. పప్పు ఉడకబెట్టి చేసే సాంబార్ లాగా కంటే కూడా ఏ మాత్రం గుర్తించలేరు, పప్పు ఉడకబెట్టిన సాంబార్ లాగానే ఉంటుందండి. మొదలు పెట్టేద్దామా?
కందిపప్పు 1 కప్పు, పచ్చిశనగపప్పు పావు కప్పు, పెసరపప్పు 2 స్పూన్లు, మెంతులు హాఫ్ స్పూన్, జీలకర్ర 1 స్పూన్, మినప్పప్పు 1 స్పూను, 1 స్పూను బియ్యం, కప్పు ధనియాలు, అరకప్పు మిరియాలు, 1 కప్పు ఎండుమిర్చి, కరివేపాకు కూడా 1 కప్పు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో అన్నీ చక్కగా దోరగా కమ్మగా వేయించుకోవాలి. అన్నీ ఈవెన్గా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి, మాడనివ్వకూడదు. దోరగా వేయించుకోవాలి, కమ్మటి వాసన వచ్చేలాగా వేయించుకోవాలి. మిరపకాయలు, కరివేపాకు ఇలా గలగల శబ్దం వచ్చేలాగా చక్కగా డ్రై అయిపోయేలాగా వేయించుకోవాలండి. దోరగా మంచిగా వేగాయి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
ఏ మాత్రం మాడనివ్వకూడదండి. లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాగా డార్క్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించకూడదు.
పూర్తిగా చల్లారిపోయిందండి. ఈ కరివేపాకు కూడా చూడండి ఎలా గలగల వేగిపోయి అలా పొడి పొడి అయిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకోవాలి.
ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసి ఉంచుకోవచ్చండి.
అన్ని కూరగాయ ముక్కలు ఉడకబెట్టేసుకోవాలండి. అందులో ఒక నిమ్మకాయ సైజు చింతపండు రసం తీసి పోసేయాలి. ఒక చెంచాడు, ఒక full spoon table spoon powder కూడా ఇందులో వేసేసి కలిపేసేయాలండి. తగినన్ని వాటర్ యాడ్ చేయాలి. ఒక్కసారి మరగనివ్వాలి.
మీకు కావలసిన చిక్కదనాన్ని బట్టి మరొక స్పూన్ కావాలి అంటే ఈ పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు చక్కగా మంచిగా ఘుమఘుమలాడేలాగా పోపులో వేసేసుకోవాలి. ఘుమఘుమలాడే కమ్మటి సాంబారు రెడీ అయిపోయిందండి. మీరు నమ్మండి, పప్పుతో ఉడకబెట్టిన సాంబార్ లాగానే ఉంటుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు ఇష్టమైతే ఒక్క అర స్పూను బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో తప్పక తెలియచేయండి.
సర్వే జనా సుఖినో భవంతు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.